శ్రీ కుళందై ఆనందస్వామి అని పేరు గల శ్రీ త్రైలింగ స్వామి వారి సంగ్రహ జీవిత చరిత్ర. ద్రావిడ భాషలో కుళందై అనగా శిశువు. కుళందై ఆనందస్వామి అన్న పేరుతో వారు ఎప్పుడూ శిశువు వలె ఆనంద స్థితిలో ఉండేవారన్న భావం ఉన్నది. మహాత్ములు బాలోన్మత్త పిశాచవత్, బాలుల వలె, ఉన్మత్తుల వలె, పిశాచాల వలె సంచరిస్తారని మనం వినియే ఉన్నాం. కుళందై ఆనందస్వామి సుమారు 300 సంవత్సరాల క్రితం హాలాస క్షేత్రం అని ప్రసిద్ధి చెందిన మధురా నగరంలో అవతరించారు. రాణి మంగమ్మ పరిపాలనా కాలంలో వీరి తండ్రి సంస్థానంలో ఉద్యోగిగా ఉండేవారు. వీరి తల్లి పేరు త్రిపుర సుందరి. చాలా రోజులుగా సంతతి లేని దానివల్ల ఆమె మీనాక్షిని సంతానార్థం ప్రార్థిస్తూ వచ్చింది. ఒకరోజు మీనాక్షి స్వప్నంలో కనపడి ఆమెకు పుత్రప్రాప్తి కలుగుతుందని అనుగ్రహం చేసింది. కొంతకాలానికి ఆమెకు కమల పిల్లలు జన్మించారు. మొదటి బిడ్డకు రాముడని, రెండో పిల్లవాడిని లక్ష్మణుడని నామకరణం చేశారు. మొదటి పిల్లవాడైన రాముడే కుళంది ఆనందస్వామి. రెండో పిల్లవాడైన లక్ష్మణ సంతతి ఇప్పటికీ మధురలోను బత్తలగుండు అనే చోట్లోనూ ఉన్నారు. త్రిపుర సుందరి తాను మొక్కుకున్న విధంగా రాముని 1,00,000 రూపాయలతో సహా మీనాక్షి సమర్పించింది. పిల్లవాడు ఆలయంలోనే పెరగసాగాడు. దర్శనార్థం వచ్చే జనులందరూ కుళందై ఆనందస్వామిని చూసి ఆశ్చర్యపడేవారు. అతనిని మీనాక్షి బాలకునిగా పరిగణించేవారు. కుళందై ఆనందస్వామికి ఏడో ఏడు రాగా కాశీ నుంచి శ్రీ గణపతి బ్రహ్మము తగిన శిష్యుని అన్వేషిస్తూ మధురకు వచ్చారు. మధుర ఆలయంలో ఉన్న కుళంది ఆనందస్వామిని చూడగానే ఆయనను కాశీ క్షేత్రానికి తనతో పాటు రమ్మన్నారు. కుళంది ఆనందస్వామి తన తల్లిదండ్రులకు తాను చేయవలసిన కర్తవ్యాన్ని పూర్తి చేసి కానీ రానని చెప్పినందున గణపతి బ్రహ్మం కూడా మధురలోనే తాత్కాలికంగా స్థిరపడ్డాడు. కుళంది ఆనందస్వామికి 16వ ఏడు వచ్చింది. ఒకరోజు ఈయన తండ్రి సమయనల్లూరు అనే గ్రామ సమీపంలో ఉన్న తన భూములను చూసి నిమిత్తము వెళ్ళి తిరిగి వచ్చుచుండగా దస్యుడొకడు ఆయన హత్య చేశాడు. కుళంది ఆనందస్వామి తండ్రికి చర్మకార్యాలు పూర్తి చేశారు. ఆయన తల్లి త్రిపుర సుందరి భర్తతో పాటు సహగమనం చేసింది. అంతటితో కుళంది ఆనందస్వామికి ఐహిక బంధాలు తొలగిపోయినాయి. వారు గణపతి బ్రహ్మంతో పాటు కాశీకి వెళ్ళి స్థిరపడ్డారు. కాశీ క్షేత్రంలో గణపతి బ్రహ్మము వద్ద కుళంది ఆనందస్వామి ఎన్నో యోగ రహస్యాలు గ్రహించారు. సుమారు 200 సంవత్సరాలు ఉత్తర భారతదేశంలో వారు సంచారం చేశారు. హిమాచల సానువుల వెంట ఉన్న టిబెట్కు వెళ్ళారు. నేపాళానికి వెళ్ళారు. నేపాల్ దేశంలో ఒకరోజు స్నానం చేసి ఉదయం కుళంది ఆనందస్వామి వస్తూ ఉండగా నేపాల్ దేశపు రాజు అంతఃపురంలో వ్యాధిగ్రస్తుడై మరణావస్థలో ఉన్నట్టు ప్రజలు వారికి తెలిపారు.
అంతఃపురానికి కుళంది ఆనందస్వామి వెళ్ళి తన చేత ఉన్న గంధ బెత్తంతో రాజుగారి దేహాన్ని తడమగానే రాజు వ్యాధి విముక్తిగా లేచి కూర్చున్నాడు. రాజు కుళంది ఆనందస్వామికి ప్రణమిల్లి మీరు కోరిన ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నానని విన్నవించారు. నాకేమీ అక్కర్లేదు, కానీ సమాధిలో ఉండవలనని ఇచ్చ ఉన్నది కనుక 6 అడుగుల నేల ఇచ్చావంటే చాలని రాజు స్వామి బదులు పలికారు. వెంటనే రాజు తన సేవకులతో చెప్పి కుళంది ఆనందస్వామి సమాధి నిమిత్తము ఒక చక్కని ప్రదేశం నిర్మించి ఇచ్చాడు. ఆ చోట వారు 12 ఏళ్ల కాలము జీవ సమాధిలో ఉన్నారు. అటుపై ఉత్తర భారతంలో మళ్ళీ సంచారం సాగించారు. దక్షిణ భారతాన సంచరించే కాలంలో తిరువణ్ణామలైలో రెండో మారు చాలా కాలం జీవ సమాధి ఉన్నారు. తిరునెల్వేలి జిల్లాలో తెంకాసి అన్న చోట మూడో మారు జీవ సమాధి అయినారు. అచ్చ సమాధికి నెల్లియప్ప సమాధి అని పేరు. దాదాపు వారు ఉత్తర భారతమున 200 సంవత్సరాల కాలం వసించారు. పిదప దక్షిణ భారతానికి విజయం చేశారు. ఆంధ్రదేశంలో వీరికి త్రిలింగస్వామి అని పేరు. ఇచ్చట వీరు కౌపెంధారులే ఉండేవారు. తంజావూరులో దాదాపు 20 ఏళ్ల కాలం ఉన్నారు. మధురలో 40 ఏళ్ల కాలం ఉన్నారు. వీరి నాలుగో సమాధి మధురలో ఉంది. వీరు కడపటి కాలమున రాచపుండుతో బాధపడ్డారు. కానీ వారు దాన్ని లెక్క చేయలేదు. అలాగే దొర్లాడేవారు. వైద్యులను చికిత్స చేయుటకు అనుమతించలేదు. అంగీరస వర్షం ఆశ్వేజ మాసం శనివారం దశమి శ్రవణ నక్షత్రం నాడు సిద్ధి పొందారు. కుళందే ఆనందస్వామి కాశీక్షేత్రంలో చాలా కాలం ఉన్నారు. అక్కడ కూడా వారు త్రైలింగ స్వామి అనియే వ్యవహరింపబడ్డారు. వారు నిరంతర మౌనవ్రతధారులుగా ఉండేవారు. ఒకప్పుడు శ్రీ రామకృష్ణ పరమహంస కాశీక్షేత్రాన్ని వెళ్ళిన సందర్భంలో త్రైలింగ స్వామిని దర్శించారు. పరమహంసను చూసి స్వామి స్వాగతంగా తన పొడవు పట్టనిచ్చారు. ఆయన యందు కాశీ విశ్వనాథుడు సజీవంగా ప్రత్యక్షమైనట్లు పరమహంసకు తోచింది. వారికి దేహభావమే ఉండేది కాదు. ఎండలో మాడిపోచునను ఇసుకపై అనాయాసంగా స్వామి పండుకొని ఉండేవారు. రామకృష్ణ పరమహంస స్వామిని భగవంతుడు ఒకడా పలువురా అని ప్రశ్నించారు. మౌనంలో ఉన్నందున అభినయముల ద్వారా స్వామి సమాధిస్థితిలో చూసినప్పుడు భగవంతుడు ఒక్కడనియు, ద్వంద్వతా దృష్టిలో చూసినప్పుడు పలువురనియు ప్రత్యుత్తరం ఇచ్చారు. రామకృష్ణ పరమహంస స్వామి స్థితి పరమహంస స్థితి అని హృదయంతో చెప్పాను. హృదయుడు రామకృష్ణ పరమహంసకు మేనత కుమార్తె పుత్రుడు. త్రైలింగ స్వామి అప్పుడు మణికర్ణికా ఘట్టమున ఒక స్నానఘట్టము కట్టించుచుండెను. పరమహంస ఆజ్ఞ మేరకు హృదయుడు కొన్ని పార్ల మన్ను తవ్వెను. ఇతరులకు స్వామి ఇందుకు స్వామి చాలా సంతోషించెను. రామకృష్ణ పరమహంస స్వామికి పాయసాన్నిచ్చి సత్కరించెను.
త్రైలింగ స్వామిని కూర్చి అనేక గాథలు, అద్భుత చర్యలు ప్రచారంలో ఉన్నాయి. ఆయన ఎంత విషాన్నైనా గడగడ తాగివేసేవారట. కాశీ ప్రజలు తరచూ చూసే దృశ్యము స్వామి గంగానదిలో పద్మావశిష్టులై తేలుతూ ఉండటం. కొన్ని రోజుల పాటు నీళ్లలో అలాగే ఉండిపోయేవారట. అట్లా నీళ్లలో లేకపోతే మండుటెండలో మణికర్ణికా ఘట్టంలో దిగంబరులుగా కాలుతున్న మెట్లపై వెన్నెల్లో శయనించినట్లు శయనించి ఉండేవారు. స్వామి మహాత్ములే కాదు, మహాకాయులు కూడా. వారిది చాలా స్థూల శరీరం. వారి వయస్సు అంచనా 300 వేసేవారు కనుక సంవత్సరానికి ఒక పౌండు చొప్పున బహుశా 300 పౌండ్లు తూగేవారు. ఇంతకు వారు దాదాపు నిరాహారులే. కొన్ని రోజుల పాటు ఆహారం లేకుండా ఉండేవారు. ఉపవాసం విరమించిన రోజు విస్తారంగా మజ్జిగ తాగేవారట. ఒక మారు దుష్టుడొకడు వారిని పరీక్షించదలిచి సున్నపు నీళ్లను మజ్జిగను తెచ్చి వారి చేత తాగించారట. స్వామివారు మారు చెప్పక వారు తెచ్చిన నీటినంతా తాగారు. వారు తాగిన 2-3 నిమిషాలకు వీని కడుపులో ఎక్కడలేని మంట పుట్టింది. కుర్రో మొర్రో అంటూ స్వామి పాదాల మీద పడ్డాడు. దుష్టుడా, నీలోని ప్రాణము నాలోని ప్రాణము ఒకటే నువ్వు గ్రహించలేదు. ఇక మీద నన్ను జాగ్రత్తగా ఉండు అని మౌనవ్రతాన్ని వదిలి మందలించారట. త్రైలింగ స్వామి ఎప్పుడు దిగంబరంగా ఉండేవారు. వీరి దిగంబరత్వం చూసి పోలీసు వారి చికాకు పుట్టేది. స్వామిని పోలీసు వాడు ఒకరోజు పట్టుకొని జైల్లో పెట్టి భద్రంగా తాళం వేసి బయటకు వచ్చాడు. వచ్చి వెనుకో తిరిగి చూడగా స్వామివారి గదిలో లేరు. జైలు సమీపంలో ఉన్న డాబా మీద ప్రచారం చేస్తున్నారు. పోలీసులు విసిగి స్వామి వారిని కింది దిగి రమ్మన్నారు. వారు మారు మాట్లాడి దిగి వచ్చారు. మళ్ళా వారిని గదిలో తోసి పోలీసు బంధించాడు. మళ్ళా పోలీసు వెనక్కి తిరిగి చూస్తే యథాప్రకారం స్వామివారు గదిలో లేకుండా డాబా మీద ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతటితో ఇక లాభం లేదని పోలీసు వారిని వదిలిపెట్టేశాడు. వారి దిగంబరత్వం పోలీసు వారికి అసహ్యంగా ఉండేది. కానీ వారేమో నిర్లేపులు. వారి దిగంబరత్వం పట్టు దుకూలాలను ధరించిన హాయిగా ఉండేది. ఒకరికి చాలా కాలంగా కుదిరిన రోగం ఉండేది. వారు స్వామిని దర్శించారు. ఎట్లో చొరవ చేసుకొని స్వామి పాదాన్ని గట్టిగా పట్టుకొని వారిని నమస్కరించి లేచారో లేదో వారి వ్యాధి అద్భుతంగా నివారణ అయింది. ఇలాంటి అద్భుతాలు జరిగినా వారేమో తనకేమీ పట్టనట్లు, కర్త ఎవరో అయినట్లు ఉండిపోయేవారు. ఒకనాడు స్వామి తిరునెల్వేలి ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నప్పుడు మరొక సాధును కలుసుకొని, ఏరా, నీవు 9 తూట్లుగల దేహానికి లోబడిన వాడివే కదా అని అన్నారు. అందులో ఆ సాధువు మీరు మాత్రం అని బదులు ప్రశ్న వేశారు. స్వామి, నన్ను యోజుడనియు అనుకున్నావు, నేను 10వ తూటు గుండా వెళ్ళిపోయేవాణ్ణి అని బదులిచ్చారు.
1950లో ఒకానొక శిష్యుడు సత్యాగ్రహం చేయబోతూ స్వామి వద్ద చెప్పడానికి వెళ్ళాడు. స్వామి, సత్యాగ్రహ బెడదంతా నీకెందుకు అని ప్రశ్నించారు. అందులకతడు, నేను మీ వద్ద ఉత్తరం కోసం రాలేదు, మీకు చెప్పిపోదామని మాత్రం వచ్చాను అని అన్నాడు. స్వామి అప్పుడు అన్నారు, నేను ప్లాసీ యుద్ధం జరుగుతున్నప్పుడు సమాధిలో ఉన్నాను. తెల్లవాళ్ళు నా చుట్టూ గుండ్లు వేస్తూ వచ్చారు. వాళ్ళు ఎప్పుడు మన దేశం వదిలి వెళ్తారని నీ ఉద్దేశం? అందులో శిష్యుడు, మీరే చెప్పండి అని తప్పుకున్నాడు. స్వామి 1950 సంవత్సరం తానుగా వాడే మూటా ముల్లే కట్టుకుని వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళటానికి కారణం నువ్వు కానీ నీ గాంధీ కానీ కాదు అని బదులు చెప్పారు. స్వామివారి వద్ద పెద్ద శ్రీచక్రం ఉండేది. కానీ దానికి ఒక్కనాడైనా వారు పూజ చేసేవాడు కాదు. వారే దేవీ స్వరూపులు కనుక వారికి బాహ్య పూజ యొక్క అవసరం లేదని మనం అనుకోవాలి. వారు సాధారణంగా పెసరపు పాయసం తీసుకునేవారు. ఆ పాయసము కనీసం 2 గంటలైనా పక్వం కావాలి. శిష్యుడొకడు పాయసాన్ని తయారు చేసి తన స్నేహితుని కోసం ఒక లోటా ప్రత్యేకంగా ఉంచి, స్వామి అపహరించిన పిదప నీవు పాయసం తీసుకునేదని అతనితో చెప్పి స్వామి వద్దకు మిగతా పాయసాన్ని తెచ్చాడు. చేసిన పాయసాన్ని అంతా తెచ్చావా అని స్వామి అడిగారు. ఆ అని బదులు చెప్పాడు శిష్యుడు. నిజంగానా అని మళ్ళా అడిగారు. ఈ సందేహమేమి, రోజూ తెచ్చే విధంగానే ఈరోజు తెచ్చాను అని శిష్యుడు దబాయించాడు. స్వామి పాయసం తీసుకున్న తర్వాత నీవు తీసుకో అని వాడితో చెప్పి ఒక లోట అతనికి ఇచ్చి రాలేదా చెప్పు అని స్వామి నిలదీసి అడిగారు. అంతటితో శిష్యుడు నిరుత్తరుడైనాడు. మరొకప్పుడు పళనిలో స్వామివారు ఉన్నారు. క్షేత్రాల కోసం వచ్చిన దంపతులు స్వామివారిని దర్శించారు. వారిని చూడగానే సంతానం కోసం క్షేత్రాటన చేస్తున్నట్లుంది అన్నారు. అవును అని ఆ దంపతులు బదులిచ్చారు. నాగప్రతిష్ఠ మొదలైన పరిహారాలు కూడా చేసినట్లుందే అని మరల స్వామి అన్నారు. దానికి వారు అవునన్నారు. అందుకు స్వామి, అది సరే, నువ్వు మొదటి భార్యను వదిలిపెట్టి ఈ రెండవ భార్యతో క్షేత్రాటన చేస్తూ పుత్రకామేశ కర్మలు ఎన్ని చేసినా మొదటి భార్య కడుపు రగులుతూ ఉంటే ఈ కర్మలు ఎలా ఫలవంతం అవుతాయి అని ప్రశ్నించారు. అంతటితో ఆ గృహస్థునకు తన తప్పిదం తెలిసింది. రామకృష్ణయ్యర్ అనే ఆయన తిరుపతి వెంకటాచలపతి భక్తుడు. వారి ఇంట ఏడుకొండల వానికై ఒక హుండీ ఉండేది. దానిలో అప్పుడప్పుడు ఆయన కుటుంబం డబ్బు వేయటం వాడుక. ఒక మారు కొళంది ఆనందస్వామి ఆ హుండీలోని ఫలాన్ని మొత్తం నాకేమని అడిగారు. హుండీ తెరిచి లోనున్న డబ్బును లెక్కింపగా స్వామి చెప్పిన మొత్తానికి అందులోని పైకం 1 రూపాయి అధికంగా ఉంది. రామకృష్ణయ్యర్ కుటుంబం వారు, స్వామి, మీరు హుండీలోని డబ్బును సరిగా చెప్పలేదు కనుక మీకు ఎలాగ ఇవ్వగలము అని అడిగారట.
కుళంది ఆనందస్వామి అంతటితో ఆ ఉండిలోని డబ్బును లాక్కొని ఒక్క రూపాయి దూరంగా విసిరేసి, ఈ రూపాయి మీది కాదు అని అన్నారట. ఇందులో పక్కింటి వారు వచ్చి తాము కొన్ని నెలల క్రితము రామకృష్ణ హుండీలో ఒక రూపాయి వేసిన గుర్తు తెచ్చుకొని స్వామి చెప్పింది సరే అని అన్నారట. వెంకటాచలపతి హుండీలోని డబ్బు స్వామి సమర్పణ అయింది. ఒకరోజు స్వామి వీధిలో తిన్నె మీద కూర్చొని ఉండగా ఆ ఊరిలోనే ఉన్న కుప్పుదిబ్బ స్వామి వచ్చాడు. కుప్పుదిబ్బ స్వామి ఒక సాధువు. అతని చూడగానే కుళంది ఆనందస్వామి పోరా పో తాగుబోతా అని హాస్యం చేశారు. కుప్పుదిబ్బస్వామి పోతన గారు వర్ణించినట్లు అంబుజోదుల దివ్య పాదార వింద చింతనామృత పాన విశేషమత్తుడు. అందులకు కుప్పుదిబ్బస్వామి, నీ చేతిలో నుండి విభూతి తీసుకుని కానీ ఇక్కడి నుంచి కదలను అని భీష్మించుకుని కూర్చున్నాడు. స్వామి పక్కన్న కర్ర తీసుకొని కుప్పుదిబ్బస్వామి దేహశుద్ధి చేయటం ప్రారంభించారు. ఆ దెబ్బలకు అంతులేదు, ఇతరులు ఓర్చుకోలేరు. కుప్పుదిబ్బస్వామి దెబ్బలు తింటున్నా ఆ చోటు విడిచి కదలలేదు. వేయి మరో రెండు దెబ్బలు వెయ్యి అని పైగా కుప్పుదిబ్బస్వామి అంటున్నాడు. కొంతసేపటికి కర్ర దించి పక్కన ఉంచి తన విభూతి సంచిలోంచి ఒక పిడికెడు విభూతి తీసి, ఇదిగో తీసుకో అని స్వామి అన్నారు. కుప్పుదిబ్బస్వామి దాన్ని తీసుకుంటూ, అబ్బా ఒక మెట్టు ఎక్కాను అని వెడలిపోయినాడు. మరొక్క మారు ఈ కుప్పుదిబ్బస్వామి కుళంది ఆనందస్వామిని చూసి, ఎందుకు ఈ దేహాన్ని ఇట్లా పెంచుతున్నావు? నీవు త్రాగే పెసరపు గంజితో ఈ దేహం ఇట్లా వృద్ధి కాగలదా? ఇంత పెద్ద దేహమున్నా నీ మనస్సేమో రాయి, అది శిలా సదృశం. నీవేమో ఉద్ధరిస్తావని నమ్ముకున్న వారికి పంగనామాలు పెట్టి ఒక్కరోజు చడి చప్పుడు లేకుండా వెళ్ళిపోతావు అని నిందాస్తుతి చేశాడు. సిద్ధులు ఈ లోకంలో కొంతకాలం సంచరించి అదృశ్యులవుతారని కుప్పుదిబ్బస్వామి ఉద్దేశమని కనిపిస్తుంది. ఒకరోజు స్వామి నిద్రిస్తుండగా ఒక రైతు పిల్ల వచ్చింది. పగలు సుమారు 1:30 గంట. స్వామి లేచేంత వరకు ఆ పిల్ల కాచుకుని కూర్చుంది. ఇంతలో స్వామి నిద్ర నుంచి లేచారు. వారితో ఈ అమ్మాయి ప్రసాదం కోసం కాచుకున్నదని పక్కన ఉన్నవారు చెప్పారు. స్వామి ఆ అమ్మాయి వంక చూడగానే ఆ అమ్మాయి గ్రహం ఉన్న వాళ్ళు ఆడే విధంగా ఆడసాగింది. అందరూ వేడిగా చూస్తున్నారు. కొంతసేపటికి స్వామి ఆ అమ్మాయిని చూసి, నీవెవరు అని ప్రశ్నించారు. ఆ అమ్మాయి మీద ఉన్న దెయ్యం, నేను కరుప్పన్, 10 సంవత్సరాలుగా ఈ అమ్మాయిని ఆవేశించి ఉన్నాను. నువ్వు ఇక్కడ ఉండటం నాకు తెలియదు. నాకు ఒళ్ళు ఒకటే మండిపోతున్నది, ఉష్ణం దహిస్తున్నది, నేను వెళ్ళిపోతాను అని అన్నది. అయితే వెళ్ళు అని స్వామి అన్నారు. అంతటితో ఆ అమ్మాయి స్వస్థత అయింది. ఆ అమ్మాయికి విభూతి ప్రసాదం ఇచ్చి స్వామి పంపారు. ఒకనికి మహావాక్యోపదేశం కలగవలనన్నా అతడు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. గురువును 12 సంవత్సరాలు సేవ చేసిన వారికి కానీ మహావాక్యోపదేశ లబ్ధి కలగదు. ఒకరోజు స్వామి చిన్నప్పని చూసి, వచ్చే పౌర్ణమి నాడు నీకు మహావాక్యోపదేశం చేస్తాను అని సెలవిచ్చారు.
చెప్పిన విధంగా పౌర్ణమి నాడు చిన్నప్పకు మహావాక్యోపదేశం చేశారు. సాధారణంగా కుళంది ఆనందస్వామి మాటలు చిన్నపిల్లలు మాట్లాడే విధంగా ఉంటాయి. అంత స్పష్టంగా ఉండేది కాదు. ఆ రోజు మాత్రం ప్రణవం స్ఫుటంగా ఉచ్చరించారు. స్వామి శిష్యుడు పరశురామన్ అనే అతడు తనకు స్వామి ఉపదేశించలేదు కదా అని చింతించాడు. స్వామి స్నానాన్ని లేచారు. స్నానం చేస్తూ పరశురామన్ చూసి, ఏరా ఎందుకు చింతిస్తున్నావు? ఉపదేశం నీకు చేయలేదు నాయనా, ఆ ఉపదేశం నీకు కూడా. నీవు రోజుకి 108 మార్లు జపం చేస్తూ రా. జప ఫలాన్ని విభూతి అవి ఇచ్చి వృధా చేసుకోకు అని అనుగ్రహించారు. చిదంబరం క్షేత్రం నుంచి ఒక ధనికుడు సంతానం లేక స్వామి అనుగ్రహం అర్థించి వచ్చాడు. దోష పరిహారానికి ఎంత ధనమైనా ఖర్చు పెట్టడానికి తయారుగా ఉన్నానని చెప్పుకున్నాడు. స్వామి ప్రత్యేక చేయడం సమ్మతించారు. కొన్ని రోజులు ఇట్లా గడిచినాయి. చిదంబరం ధనికుడు వెళ్లిపోవాల్సిన దినము సమీపిస్తున్నందున స్వామిని హెచ్చరిక చేశాడు. అందరూ స్వామి దేనికి మా అమ్మ ఉత్తరం అడిగి నీకు విషయం చెబుతాను అని అన్నారు. మరుసటి రోజు స్వామి అమ్మ ఉత్తరవు ఇవ్వలేదు, నువ్వు వెళ్ళవచ్చును అని అన్నారు. చిదంబరం వర్తకుడు ఆశాభంగంతో వెళ్ళినాడు. అతని ప్రారంధ కర్మ బలీయమైంది. పైన చెప్పబడినవన్నీ తమిళ దేశంలో స్వామివారు ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు. వంగదేశంలోనూ ఉత్తర భారతంలోనూ త్రైలింగ స్వామిగా వివరించినప్పుడు జరిగిన కొన్ని సంఘటనలు. స్వామి నర్మదా తీరంలో మార్కండేయాశ్రమంలో కొన్ని రోజులు నివసించారు. ఆ ఆశ్రమంలో తాకీ బాబా అనే మహనీయుడు ఉండేవాడు. ఒకరోజు పౌర్ణమి రాత్రి తాకీ బాబా నర్మదా తీరంలో ధ్యానమగ్నులై ఉన్నారు. అర్ధరాత్రి కళ్ళు తెరిచి చూశారు. ఎదురుగా ప్రవహిస్తున్న నర్మదలో నీళ్లకు బదులు పాలున్నాయి. త్రైలింగ స్వామి ఆ పాలను తమ దోసులతో తాగుతూ ఉన్నారు. తాకీ బాబా కూడా లేచి పరీక్షిద్దామని నర్మదలో దిగి తమ దోసులతో పాలను తీసుకోబోగా పాలకు బదులు యథాప్రకారం నీళ్లే వచ్చినాయి. అంతటితో తాకీ బాబా త్రైలింగ స్వామి మహత్యాన్ని గుర్తించారు. ఒకరోజు స్వాముల వారు తమ వాడుక ప్రకారం గంగాతలంలో తేలుతున్నారు. అప్పుడు ఉజ్జయిని మహారాజు తమ వాహ్యాళికి వెళ్లే పడవలో పోతూ ఉన్నారు. మణికర్ణికా ఘట్టం వద్ద స్వామి తేలుతుండటం చూసి ఆశ్చర్యపడి తమ సేవకులను వీరెవ్వరు అని అడిగారు. వారు ఆయనకు మహనీయుడని బదులు చెప్పారు. రాజు వారి వద్దకు పడవను పోనిచ్చి స్వామిని పడవలోనికి రమ్మన్నారు. స్వామి లోనికి వచ్చారు. రాజు పరిశీలనగా చూశారు. రాజు వద్ద బ్రిటిష్ ప్రభుత్వం వారు ఇచ్చిన ఒక పెద్ద కరవాలం ఉంది. స్వామి వారు దాన్ని చూడవలనని కోరి తీసుకున్నారు. రాజు కరవాలాన్ని ఇచ్చారు. స్వామి వారు దాన్ని చూస్తూ చూస్తూ ఉన్నట్లుండి దాన్ని విసిరి గంగలో పారేశారు. రాజుగారి కోపం మితిమీరిపోయింది. ఆయన నేత్రాలు క్రోధరణితలైనవి. ఆ కత్తిపై ఆయనకు అంత ప్రేమ. స్వాముల వారు రాజును చూసి చిరునవ్వు నవ్వి గంగలో గురికి మళ్ళా పడవలోనికి వచ్చారు. వారి చేతుల్లో ఇప్పుడు రెండు కరవాలాలున్నాయి. రెండింటికి వెంట్రుక వాసి వ్యత్యాసం కూడా లేదు.
ఈ రెండు కత్తులలో నీ కత్తి ఏదో తీసుకొని రెండోదాన్ని నాకు ఇమ్మని చెప్పి స్వామి అన్నారు. రాజుకు ఎంత పరీక్షించినా తన కత్తి ఏదో తెలియలేకపోయింది. నీ కత్తి నువ్వే గుర్తించకపోతే ఆ కత్తి నీది ఎట్లా అవుతుంది అని ప్రశ్నించి రెండిట్లో ఒకదాన్ని రాజుకిచ్చి రెండోదాన్ని గంగలో పారేశారు. రాజు స్వామిని క్షమాభిక్ష వేడుకున్నాడు. ఉమాచరణుడు అనే ఆయన స్వామి శిష్యుడు. ఒకరోజు ఈయన ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమంలో శాస్త్ర విచారం జరుగుతోంది. ఇంతలో ఆకాశం మేఘావృతమైంది. తుఫాను గాలి వీచడానికి ప్రారంభించింది. ఆశ్రమంలోని సన్యాసులు శాస్త్ర విచారణ కట్టిపెట్టి తమ తమ గదులకు వెళ్ళిపోయినారు. ఉమాచరణుడు కూడా వెళ్ళవలని ప్రయత్నపడగా స్వాముల వారు అతన్ని కూర్చోమన్నారు. మారు మాట్లాడక ఉమాచరణుడు కూర్చున్నాడు. కొంతసేపటికి ప్రబల వర్షం ప్రారంభమైంది. వాన ప్రారంభం కాగానే స్వాముల వారు ఉమాచరణుని చూసి ఇక నువ్వు వెళ్ళవచ్చు అని అన్నారు. ఈ వానలో వెళ్ళటమా అని ఉమాచరణుడు తటపటాయించాడు. దాన్ని చూసి స్వామి ఇంకా వెళ్ళలేదా అని మళ్ళా అడిగారు. అంతటితో ఉమాచరణుడు ఆశ్రమం వదిలి రోడ్డుపైకి వచ్చారు. గాఢాంధకారం. తమ ముందు ఎవరో వ్యక్తి లాంతర్తో వెళుతున్నాడు. ఉమాచరణుడు ఆ వ్యక్తిని అనుగమించాడు. చిత్రంగా అతని మీద ఒక చుక్కైనా వర్షం పడలేదు. కానీ చుట్టూ ద్రోణ వర్షం కురుస్తోంది. ఇంతలో ఉమాచరణ్ ఇల్లు వచ్చింది. ముందున్న వ్యక్తి లాంతలు రెండూ అదృశ్యమైనవి. ఇది ఎంత తన గురు ప్రభావమే అని ఉమాచరణ్ అనుకున్నాడు. మరొక రోజు ఉమాచరణుడు ఆశ్రమానికి రాగా స్వామి అతనిని చూసి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించి రమ్మన్నారు. ఆలయానికి వెళ్ళి చూస్తే గర్భగుడిలో అమ్మవారిని చోటు ఖాళీగా ఉంది. అమ్మవారి మూర్తి లేదు. ఉమాచరణుడు ఆశ్చర్యపడి ఈ విషయాన్ని స్వామివారితో విన్నవించాడు. అలాగా, అయితే అమ్మవారు నేను చూడటానికి ఇక్కడికే వస్తుందిలే అని తన మధుర కంఠంతో రెండు మార్లు అమ్మా అమ్మా అని పిలిచారు. ఇంతలో వారున్న ప్రదేశం దివ్యజ్యోతితో వెలిగిపోయింది. నవవర్షుక బాలిక త్రినయని వారి ముందు గోచరించింది. ఉమాచరణుడు ఆనందంలో మునిగిపోయినాడు. స్వామి ఆజ్ఞ మేరకు అమ్మవారి ప్రణమిల్లి లేవగానే ఆమె అదృశ్యమైంది. స్వామి ఇప్పుడు గుడిలో పోయి చూడు అని ఆజ్ఞాపించాడు. గుడిలో యథాప్రకారం దేవీ విగ్రహం ఉంది. ఉమాచరణుడు ఆ శిలా చైతన్యమూర్తికి నమస్కరించి వెనుదిరిగాడు. ఒకరోజు స్వాముల వారు కాళికాలయంలో ఉన్నారు. విజయకృష్ణ అనే ఆయన ఆ మార్గం వెంట వెళ్తున్నారు. స్వాముల వారు విగ్రహం ముందు మూత్రించి మూత్రమును చేతులతో తీసుకొని అమ్మవారిపై చిలకరిస్తున్నారు. విజయకృష్ణకు ఇది గొప్ప అపచారంగా తోచి మీరు చేస్తుందేమిటి అని గద్దించి అడిగాడు. స్వామి నవ్వుతూ నేను అమ్మకు గంగాభిషేకం చేస్తున్నాను అని సెలవిచ్చారు.
విజయకృష్ణ ఈ విషయం భక్త సోదరులతో చెప్పగా వారు, ఆయన కాశీ విశ్వేశ్వరుడు, అందుచేత వారి మూత్రం గంగాజలమే, సందేహం లేదు అని అన్నారట. సిద్ధులు ఈశ్వరుని ప్రమదగణం లాంటి వారు. వారి చర్యలు దురూహ్యములు, వారి చరిత అతి గహనము, వారికి వారే సాటి. కుళంది ఆనందస్వామి లేక త్రైలింగస్వామి జీవిత చరిత్ర మనకు పరమ వస్తువు ఒకటి ఉన్నదని సూచిస్తూ బృహదారణ్య ప్రోక్తమైన ఆత్మవా అరే దృష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య విజ్ఞానే నేదిగం సర్వం విదితం అని ఉపనిషత్ సూక్తిని గుర్తు తెస్తోంది. యత్ కీర్తనం యత్ శ్రవణం యదీక్షణం యద్వందనం యత్ శ్రవణం యదర్హణం లోకస్య సజ్జో విధునోతి కల్మషం తస్మై సుభద్రశ్రవసే నమో నమః. తపస్వినో దానపరా యశస్వినో మనస్వినో మంత్రవిద సుమంగళాః క్షేమం న విందంతి వినా యదర్పణం తస్మై సుభద్రశ్రవసే నమో నమః.